Hi friends, welcome to Akhil Parveen vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? ఇక మా బుడ్డోడైతే స్కూల్ నుంచి అయితే వచ్చేసాడు. ఇంకా తీసుకురావడానికి అయితే వెళ్ళానండి. నడవరా బాబు అంటే అస్సలు నడవట్లేదు, కావాలని ఎత్తుకోమంటున్నాడు చూడండి. అందుకని ఎత్తుకుని అయితే తీసుకొస్తున్నాను. నాకైతే ఫుల్ హెడ్ఏక్గా ఉందండి. ఏం ఆలోచించారు ఏంటి అంటారేమో, ఏం ఆలోచించపోయినా మనిషికి ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది. అసలు ప్రాబ్లమ్స్ లేని లైఫ్ అసలు ఎవ్వరికి ఉండదండి. ఏదో ఒక టెన్షన్స్ ఉంటాయి. అందుకనే మనం కూడా కాలంతో పాటు నడవాలండి. మన తలరాతలో ఎట్లా ఉంటే అట్లానే జరిగిద్ది. అలా అనుకుని మనం బాధపడాల్సిన అవసరం ఏమీ లేదు. మనిషి అన్నాక ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది, వస్తుంది, పోతుంది. అన్నిటిని సర్దుకుపోవాలి. ఇంకా మా బుడ్డోడైతే చూడండి చక్కగా ఒళ్ళో కూర్చుని చూస్తున్నాడు అమ్మ ఏం మాట్లాడుతుందని. ఇంకా మా బుడ్డోడు కూడా తెలిసిపోతుంది నేను యూట్యూబ్ వీడియోస్ చేస్తున్నానని చెప్తా ఉంటాడు. మన ఛానల్ని కొత్తగా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక లైక్ చేయండి అండి. లైక్లు అస్సలు తగ్గిపోతున్నాయి, లైక్ కూడా చేయట్లేదు. షేర్ చేయండి మన ఛానల్ని. చాలా మంది చూస్తారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు.